హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ ఇంట్లో నూనె అండ్ మినప్పప్పు కూడా వాడకుండా చాలా సాఫ్ట్గాను చాలా హెల్తీ dosa ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి?
ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి రెండు కప్పుల బియ్యాన్ని తీసుకోవాలండి. ఈ బియ్యం అన్నది రేషన్ బియ్యమైనా పర్వాలేదు, లేదా దోశల బియ్యమైనా పర్వాలేదు. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ దోశలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నాను కదా, అందుకని ఈ రెండు బియ్యం మాత్రమే తీసుకుంటాము. నార్మల్ బియ్యం తీసుకున్నారనుకోండి దోశలు అనేవి అంత సాఫ్ట్గా రావన్నమాట. అందుకని ఇక్కడ దోశల బియ్యం మాత్రమే తీసుకుంటున్నాము. తర్వాత మనం ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు పల్లీల్ని తీసుకుంటున్నామండి. ఈ దోశలకి ఆయిల్ అన్నది యూస్ చెయ్యము అన్నాం కాబట్టి ఇక్కడ ఇది తీసుకోవటం వల్ల మనకి ఆయిల్ అన్నది బ్యాలెన్స్ అయిపోతుంది. తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యము దో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోని వన్ అండ్ హాఫ్ కప్పు అటుకులు తీసుకుంటున్నాము. దోశలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి అన్నాను కాబట్టి అటుకులు తీసుకుంటున్నాను. ఈ అన్నింటినీ శుభ్రంగా రెండుసార్లు మంచినీళ్ళతో కడుక్కొని ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని నాలుగు నుండి ఐదు గంటలు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకుంటున్నాను. ఇలా నానబెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా నానయ్యో కదా. ఇలా నానిన తర్వాత మళ్ళీ ఒక్కసారి వీటిని శుభ్రంగా మంచినీళ్ళతో కడుక్కొని నీళ్ళన్నీ తీసేసి ఇవి నానబెట్టుకున్నవన్నీ ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోకి వాటర్ అన్నది ఎక్కువ పట్టదు, కొంచెం మాత్రమే పడుతుంది. Maximum one two tablespoons మా వాటర్ అయితే సరిపోతుందండి. మనం తీసుకున్న పిండిని మొత్తం రుబ్బుకోవడానికి వాటర్ అన్నది మాత్రం ఎప్పుడూ ఈ దోశలకు ఎక్కువ పోసుకోకూడదు. ఇలా వాటర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీనికి ఫైన్ పేస్ట్గా మీరు ఎంత ఫైన్ పేస్ట్గా చేసుకోగలరో అంత ఫైన్ పేస్ట్గా చేసుకోండి. అలా చేసుకున్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా చేసుకున్నానో. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని దీన్ని ఈ పిండిని సిక్స్ టు సెవెన్ అవర్స్ నానబెట్టుకోవాలండి. లేదా అనుకుంటే రాత్రంతా. ఇప్పుడు ఈ దోశల పిండిలోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని పిండిని క్లాక్ వైజ్లోనే తిప్పాలండి. ఒకసారి క్లాక్ వైజ్లోనే, ఒకసారి యాంటీ క్లాక్ వైజ్లో తిప్పద్దు. అలా తిప్పారనుకోండి మన దోశలో ఉండేటువంటి ఎయిర్ బబుల్స్ అన్నీ పోయి దోశలు అనేవి అంత సాఫ్ట్గా రావన్నమాట. అందుకని వీటిని ఒకే రొటేషన్లోనే తిప్పుకోవాలండి. నేనైతే క్లాక్ వైజ్లోనే తిప్పుతున్నాను. ఇలా క్లాక్ వైజ్లో తిప్పిన పిండిని తర్వాత కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఇలా దోశల పిండి కన్సిస్టెన్సీ రావాలి. ఇలా వచ్చిన దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిని ప్యాన్ అన్నది హై ఫ్లేమ్లో మాత్రమే వేడి చేసుకోవాలండి. ప్యాన్ అన్నది చక్కగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇక్కడ dosa వేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, dosa అనేది ఎలా ఉందో. ఈ దోశలు అన్నవి మరీ మందంగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదండి. ఇలా వేసుకున్న తర్వాత dosa మీద చూడండి చిన్న చిన్న ఎయిర్ బబుల్స్ లా వస్తున్నాయి. అంటే మన దోశలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇలా వచ్చిన తర్వాత దీని మీద మూత పెట్టుకుని ఒక్క నిమిషం ఉంచుకోవాలండి. ఒక నిమిషం అయిన తర్వాత దోశను ఫ్లిప్ చేసుకోవాలి. ఫ్లిప్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, dosa అనేవి ఎంత చక్కగా బంగారు రంగు వర్ణంలో వచ్చాయి కదా. ఇలా వచ్చిన దోశలు ఒక్క నిమిషం అయిన వెంటనే డిష్ అవుట్ చేసుకోవడమే ఫ్రెండ్స్. అంతేకాదు దీనికి ఎటువంటి చట్నీ అయినా పర్వాలేదండి. ఆల్రెడీ మన ఛానల్లోని బ్రేక్ఫాస్ట్ కావాల్సిన చట్నీస్ ఉన్నాయి. ప్లేలిస్ట్ అనేది పైన ఐకార్డ్లో ఇస్తాను, ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి ఫ్రెండ్స్. అంతే అంతే ఫ్రెండ్స్, ఆయిల్ అండ్ మినప్పప్పు లేకుండా ఎంత సాఫ్ట్ దోశలు తయారు చేసుకున్నామో కదా. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఈ రెసిపీ ఫీడ్బ్యాక్ని మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతేకాదు మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.